Friends, welcome back to my channel. ఇది వచ్చేసి చిక్కుడుకాయ వెల్లుల్లి కారం. ఫస్ట్ ఏం చేయాలంటే ఇదిగోండి చిక్కుడుకాయ చిక్కుడుకాయలు అంటే వేసుకోవాలి, తొక్క తీయకుండా, అదే తోలు తీయకుండా వేసేసుకున్న తర్వాత నీళ్ళు పోసి ఉప్పేసి బాగా బాయిల్ అవనియాలి. బాయిల్ అయిన తర్వాత ముక్క ముక్క ఇలా చూడండి, అట్టంటే ఇలా రావాలి. ఏలు పెట్టంటే ఇలా వచ్చేదాకా ఉడకబెట్టుకొని తర్వాత ఇలా తొక్క తీసేసి ఇలా ఇరుచుకోవాలి. కింద మంట పెట్టుకొని, కింద అంటే ఎవరి కింద అనుకోమాకండి, స్టవ్ అదే బాండీ కింద మంట పెట్టుకొని ఆయిల్ పోయాలా.
Three three spoons oil.
Three spoons oil ఇలాంటివి ఉంటాయి కదా ఆయిల్ పోసే దగ్గర, అవి త్రీ స్పూన్స్ ఆయిల్ పోయాలి. ఇదిగోండి ఇంత సరిపోయిద్ది. ఇది దంచిన
కారం, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు, పసుపు వేసి రోట్లో దంచిన కారం,
ఉల్లిపాయలు ఇలా, పచ్చిమిరకాయలు కూడా ఇలా. ఇప్పుడు తాలింపు వేయాలి.
కొన్ని తాలింపు గింజలు
తాలింపు గింజలు, కొన్ని తాలింపు గింజలు మా మమ్మీ చెప్పింది ఇప్పుడు నుంచి. కొన్ని కొన్ని నేను చెప్తానులే. బాగా బ్రౌనిష్కి వచ్చేదాకా వేపుకోవాలి. ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకొని సన్నగా,
సన్నగా కట్ చేసుకొని, రెండు పచ్చిమిర్చి ఇలా బారుగా కట్ చేసుకొని,
ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా, పచ్చిమిర్చి రెండు బారుగా కట్ చేసుకోవాలి.
రెండు ఎండుమిర్చి,
రెండు ఎర్రమిర్చి ఇలా ఎరక్కొట్టుకోవాలి. బాగా బ్రౌనిష్ వచ్చేదాకా వేపుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇందాక చూపించాను కదా, చూడండి చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు.
ఇది తాలింపు వేగిపోయింది.
తాలింపు వేగిపోయింది, బాగా బ్రౌనిష్కి వచ్చింది చూసుకో.
ఇప్పుడు ఇవి వేసుకుందాం.
ఇలా తాలింపు వేగిపోగానే ఇదిగోండి చిక్కుడుకాయలు వేసేయాలి. ఇందాక చూపించాను కదా కారం, గుర్తొచ్చిందా?
అది వేగిన తర్వాత వేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా బ్రౌనిష్గా చిక్కుడుకాయలు వేయించుకున్న తర్వాత మనం ముందుగా నీరు పెట్టుకున్న కారాన్ని దీంట్లో వేసుకోవాలి.
ఫస్ట్లో చెప్పాను కదా ఆ కారం ఇది. చిక్కుడుకాయలు ఒలిచినప్పుడు తర్వాత చెప్పాను కదా, ఇదే ఇది ఆ కారము. బాగా బాగా కారం కలిసేటట్టుగా కలుపుకోవాలి.
సిమ్లో పెట్టుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ నిమిషాలు దాకా ఇలా అనుకుంటే కారం వాటికి బాగా పట్టేసిద్ది.
చిక్కు
చిక్కుడుకాయ చిక్కుడుకాయల్లో
ఫ్రై
ఫైబర్ ఉంటుంది,
పీచు పదార్థం ఉంటుంది.
ఫైబర్ అయినా పీచు పదార్థం ఉంటుంది. ఏ తీగకు వచ్చిన ఏ కాయ అయినా తింటే వాటిలో పీచు పదార్థం చాలా మంచిది. కంటికి కానీ మనిషికి చాలా మంచిది, హెల్త్కి. ఆ పీచు పదార్థం అనేది. ఇంకా అయిపోయింది కూర, ఫినిష్. మరికొన్ని వీడియోస్ కోసం subscribe చేయండి.